నేల మీద ఉన్నామా, ఆలోచిస్తున్నామా లేదా అన్నది అర్థం కాల. ఈనాడే రాసింది, చాలా తెలివిగా రాసింది లోపల పేజీలో. లూలూ మాల్ వస్తుందట, విజయవాడకు వస్తుందట.
అవును. అవును.
ఎక్కడయ్యా అంటే గవర్నర్పేట బస్సు డిపోని వాళ్ళకి ఇస్తారట.
డిపో. హ్మ్.
దాన్ని తీసుకెళ్ళి వాళ్ళకి ఆర్టీసీకి ఊరు చివరన గొల్లపూడి దగ్గర స్థలం ఇస్తారట అడుక్కోవడానికి.
ఆ! ఇది ఐదు ఐదు ఎకరాలంట కదండీ ఇది?
వాళ్ళకి ఐదు ఎకరాలకి ప్రత్యామ్నాయంగా అక్కడ ఒక ఐదు ఎకరాలు ఇస్తారట.
హ్మ్. హ్మ్.
గొల్లపూడిలో ఎకరం రెండు కోట్లు మూడు కోట్లు ఉంటుంది. రోడ్డుకు ఆనుకుని ఉంటే పది కోట్లు ఉంటుంది.
హ్మ్.
రోడ్డుకు ఆనుకుని ఉంటే లోపలికి వెళ్తే కోటి రూపాయలకు కూడా వచ్చేది ఉంటుంది బాగా లోపలికి.
అబ్బా! హ్మ్. హ్మ్. హుహు. హుహు. హుహు.
వీళ్ళు ఏం రోడ్డు పక్క సేకరించేవారుగా, అక్కడదే కదా ఇచ్చేది.
హ్మ్.
ఇక్కడ ఎంత ఉంది ఎకరం?
రోడ్డు పక్క సేకరించాలంటే యాభై కోట్లు అవుతది.
ఇక్కడ ఎంత ఉంది ఎకరం?
ఐదు పదులు. హ్మ్.
ఇక్కడ ఎకరం ఎంత ఉంది?
గవర్నర్‌పేటలో.
వంద కోట్లకి తక్కువలే, రెండు వందల కోట్ల పైనే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ప్రవీణ్ ప్రకాష్ కమిషనర్గా పనిచేసిన రోజుల్లో రోడ్డు వైడనింగ్ చేసినప్పుడు కోర్టులో కేసేస్తేనే రోడ్డు సగం అయిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు అక్కడ అబ్జర్వ్ చేస్తే విజయవాడ బస్ బందర్ రోడ్లో మన అదేమంటారు ఠాగూర్ లైబ్రరీ దాటిన తర్వాత నుంచి అక్కడ రోడ్డు వెడల్పుగా ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
ఠాగూర్ లైబ్రరీ నుంచి ఈ పాత బస్ స్టాండ్ దాకా కొంత కంజెస్టెడ్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకని ఆ ప్రాంతంలో అక్కడ ఉన్నటువంటి ఒక నాలుగు షాపులోళ్ళు కోర్టులో కేసేశారు, మాకు కాంపెన్సేషన్ ఇప్పించి కొట్టుకోమనండి.
హ్మ్.
కాంపెన్సేషన్ ఎంత అంటే హై